ఆరుద్ర నక్షత్రములలో ఆరవ నక్షత్రం. ఇది పరమశివుని జన్మ నక్షత్రం. నక్షత్రం అధిపతి గణము జాతి జంతువు వృక్షము నాడి పక్షి అధిదేవత రాశి. ఆరుద్ర రాహువు మానవ స్త్రీ శునకము రేల ఆదినాడి పింగళ రుద్రుడు మిథునము. ఆరుద్ర నక్షత్ర జాతకుల తారా ఫలాలు. తార నామం తారలు ఫలం. జన్మ తార ఆర్ద్ర స్వాతి శతభిష శరీరశ్రమ. సంపత్తార పునర్వసు విశాఖ పూర్వాభద్ర ధన. విపత్తార పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర కార్యహాని. సంపత్తార ఆశ్లేష జ్యేష్ఠ రేవతి క్షేమం. ప్రత్యక్ తార అశ్విని మఖ మూల ప్రయత్న భంగం. సాధన తార భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ్ కార్యసిద్ధి శుభం. నైత్య తార కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ్ బంధనం. మిత్ర తార రోహిణి హస్త శ్రవణం సుఖం. అతిమిత్ర తార మృగశిర చిత్త ధనిష్ట సుఖం లాభం. ఆరుద్ర నక్షత్రము నవాంశ. ఒకటో పాదము మిథునరాశి, రెండో పాదము మిథునరాశి, మూడో పాదము మిథునరాశి, నాలుగో పాదము మిథునరాశి. ఆరుద్ర నక్షత్రమునందు పుట్టిన వారి యొక్క నైజము తీరు తెన్నులు. ఈ నక్షత్రములో జన్మించిన వారు మాటలాడుటలో నేర్పరితనమును మించిన జ్ఞాపక శక్తియు కలిగియుండెదరు. గొప్ప గమ్మత్తుంగా మాట్లాడగలరు. వ్యాపారపరమైన నైపుణ్యము ఉంటుంది. పలు రంగాలలో పరిచయము ఉంటుంది. ఇతరుల అభివృద్ధికి ఇటుక రాళ్లవలె సహాయపడతారు. ఎన్నిసార్లు జారిపడినా పట్టు వదలక ఉన్నత స్థితికి వస్తారు. కీర్తియోగము వీరిని ఎప్పుడూ వెన్నంటి ఉంటుంది. డబ్బులకు చెందునట్టి నిర్ణయాలను సరిగా చేయలేరు. తప్పుడు సలహాలు, శక్తి సామర్థ్యాలు, పగ తీర్చుకోవాలనెడి కోరిక, మొండి పట్టుదల జీవితములో ఒడిదుడుకులకు దారి తీయవచ్చును. తొందర్పాటుతో ముందు వెనుక మంచి చెడు అనేవి చూడకుండానే నిర్ణయాలను వెంటనే అమలు పరుస్తారు. అవమానాన్ని ఓర్చుకొనలేరు. లౌక్యము తెలివితేంటలు కనబరుంచుతారు. తల్లిదండ్రులు తోడ్బుట్టువుల మీద గొప్ప ప్రేమను కలిగియుంటారు. రాత్రి పూంట నిర్ణయాలు తీసుకుంటారు. మొదట తనలో తాను అందరిలో తక్కువ అని పదే పదే అనుకొనవలసి వచ్చిన కూడను ఆ తరువాత అధిక్యతా భావములోకి మారిపోతారు. నిండు నూరేండ్లు బ్రతికెదరు. సంపూర్ణ ఆయుర్దాయము కలిగి ఉంటారు. ఆడవారి పట్ల గౌరవ భావము కలిగి ఉంటారు. మూకలని నమ్మించకలిగిన ఆకట్టుకొనగలిగిన శక్తిని వీరు కలిగి ఉంటారు. ఎంతమంది వీడి వెళ్ళినా ఎనలేని శక్తి సామర్థ్యాలతో మరల వీరు ఉన్నత స్థాయి సాధిస్తారు. వీరి వీరి బ్రతుకులలో యాభై రెండు నుండి అరవై ఆరు సంవత్సరాల వరకు చిక్కులు తక్కువగానే ఉంటాయి.